ఇది కుంతి మాధవ దేవస్థానం.
శ్రీ కుంతి మాధవ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవములు పిఠాపురం పట్టణం, మండలం, కాకినాడ జిల్లా.
ఎప్పుడు?
ది ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటలకు కళ్యాణం, రథోత్సవం రథోత్సవం పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటలకు, చక్రస్నానం పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటలకు ఉప్పాడ సముద్రం తీరమునందు జరుపబడును. ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, పిఠాపురం శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు.
ఓహో.
కావున యావన్ మంది శుభ భక్తులు విచ్చేసి శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. సదా స్వామివారి సేవలో అర్చక స్వాములు, భక్త బృందం, పుర ప్రముఖులు అభినందనలతో నున్న శ్రీరాములు, కార్యనిర్వహణాధికారి,
ఓకే, మన పిఠాపురంలో అన్నమాట.
పిఠాపురంలో.
ఓకే.